Nellore రూరల్ మండలం దేవరపాలెం నరసింహకొండపై కొలువైన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారికి మాఘ పౌర్ణమి సందర్భంగా నెల్లూరు నగరంలో ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక అలంకారం, ప్రత్యేక పూజలు, నగరోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అనాదిగా వస్తున్న ఈ మహోత్సవాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి నేతృత్వంలో ఆలయ ప్రధానార్చకులు మాధవగిరి భాస్కరాచార్యులు, అర్చకులు మాధవగిరి కృష్ణమాచార్యులు తదితరులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నరసింహకొండ దిగివచ్చిన దేవేరుల సమేతుడైన స్వామివారిని దర్శించుకునేందుకు నగరవాసులు అధిక సంఖ్యలో విచ్చేశారు. కొండ దిగి వచ్చిన స్వామివారికి మూలాపేటలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం ప్రాంగణంలోని స్వామివారి విడిది మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. గోవిందా గోవిందా అంటూ భగవన్నామ స్మరణలతో మూలాపేట ప్రాంగణం మారుమోగింది. విడిది మండపం నుంచి స్వామివారు శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం వరకు వెళ్ళి భక్తుల పూజలు అందుకున్నారు. అక్కడి నుంచి ఊరేగింపుగా స్టోనస్పేటకు వెళ్లారు. అడుగడుగున భక్తులు స్వామివారిని దర్శించుకొని కర్పూర నీరాజనాలతో పూజలు నిర్వహించుకున్నారు. ఈ మహోత్సవం కనుల పండుగగా జరిగింది. మేళతాళాల మధ్య తరలి వస్తున్న స్వామిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఉత్సవం దగ్గరికి విచ్చేశారు. స్టౌనస్పేటలోని జిల్లా మార్కెటింగ్ కోఆపరేటివ్ సొసైటీ రైస్ మిల్లుకు చేరుకున్న స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక అలంకారం, ప్రత్యేక పూజలు వైభవంగా జరిగాయి. ఈ మహోత్సవానికి జిల్లా కోఆపరేటివ్ అధికారి గుర్రప్ప, జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ బిజినెస్ మేనేజర్ మోహనకృష్ణలు పాల్గొని పూజలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా నరసింహకొండ శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి, ప్రధానార్చకులు మాధవగిరి భాస్కరాచార్యులు, జిల్లా కోఆపరేటివ్ అధికారి గుర్రప్ప, జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ బిజినెస్ మేనేజర్ మోహనకృష్ణలు ఈ సందర్భంగా మాట్లాడారు.
స్వామి పరబ్రహ్మణ్య నమః. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండ వేదగిరి క్షేత్రంపై జ్యోతి స్వరూపంగా వెలిసినటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం నుంచి అనాదిగా మాఘ పౌర్ణమి, దీన్ని కొన్ని రకాలుగా వ్యాస పౌర్ణమి కూడా అని వ్యవహరిస్తుంటారు. ఈ మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి చాలా విశేషమైంది విష్ణుమూర్తికి. అందులో మన లక్ష్మీ నరసింహస్వామి వారికి ఇంకా చాలా విశేషమైనటువంటిది. ఈ సందర్భంగా నరసింహకొండ నుంచి స్వామివారు ఈరోజు తెల్లవారుజామున అనగా 3 గంటల నుంచి ఊరేగింపుగా బయలుదేరి వచ్చి ములాపేటలో ఉన్నటువంటి స్వామివారి విడిది, వేణుగోపాల స్వామి దేవస్థానం ఆవరణలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహ స్వామివారి విడిదిలో వేంచేసి అక్కడ స్వామివారికి విశేష నివేదనలు, అలంకారం నిర్వహించుకుని అక్కడి నుంచి మరలా స్వామివారు ఊరేగింపుగా మన సానోస్పేటలోని బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్ వెనుకున్నటువంటి నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ వారి రైస్ మిల్లులు సముదాయంలో స్వామివారు ఈరోజు వేంచేసి ఇప్పుడే స్నపన తిరుమంజనం చాలా మా అర్చక స్వాములు చాలా వైదికంగా ఎంతో భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. భక్తులందరూ కూడాను స్వామివారిని దర్శించుకుని వారు గోవిందనామ స్మరణలతో వారి యొక్క భక్తిని చాటుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ఈ రోజున నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ వారు ఉభయకర్తృత్వం వహించి ఈ ఆస్తిలో స్వామివారికి 10% షేర్ కింద ఉన్నట్టుగా మాకు రికార్డు పూర్వకంగా తెలుస్తూ, ఆ నేపథ్యంలోనే ఈరోజు మా నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ వారు ఉభయకర్తృత్వం వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ మార్కెటింగ్ సొసైటీకి చైర్మన్గా మన శ్రీయుత జాయింట్ కలెక్టర్ వారు వ్యవహరిస్తున్నారు. వారు కూడా ఎంతో శ్రద్ధగా మేము మొన్న కనపడి చెప్పగానే ఇలా కార్యక్రమం ఉందని చెప్పగానే వెంటనే స్పందించి దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా మార్కెటింగ్ సొసైటీ బిజినెస్ మేనేజర్ గారు అందరూ కూడాను, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడాను దగ్గరుండి భక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇప్పుడు స్వామివారికి విశేషంగా అలంకారం నిర్వహించుకుని మరలా మైపాడు గేట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి మరలా వచ్చి స్టోన్హౌస్పేట మీదుగా మూలాపేటకు చేరుకుంటారు స్వామివారి విడిదికి. అక్కడి నుంచి రాత్రికి నరసింహకొండ క్షేత్రానికి స్వామివారు వేయించేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాల్లో అన్నింటిలో కూడాను భక్తులందరూ పాల్గొన్న వారికి, ఇంకా స్వామివారే ఇక్కడ దర్శనమిచ్చే దానికోసం మన నెల్లూరు నగరానికి రావడం జరిగింది కాబట్టి అందరూ కూడాను స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అమ్మవార్ల ఆశీస్సులు పొందేందుకు అందరూ కూడాను దర్శించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఆహ్వానిస్తున్నా.
మండలం నరసింహకొండపై వెలిసిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా నెల్లూరు నగరోత్సవం అనాదిగా జరుగుపడుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఉదయం స్వామివారికి 3 గంటల కాలంలో స్వామివారికి విశేష మొదటి గంట ఆరాధన జరుపుకొని స్వామివారు ఉభయ నాంచేరులతో మేనాలో స్వామివారిని అలంకరించి మోతగాళ్ళ సహాయంతో కొండపై నుంచి నెల్లూరు నగరంలో మూలపేట వేణుగోపాల స్వామి గుడి సన్నిధి వీధిలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి విడిది మండపంలో స్వామివారు ఉదయం 6 గంటలకు రావడం జరిగింది. అచ్చటి నుంచి స్వామివారిని విశేష పుష్పాభరణాలతో చప్పరంలో అలంకారం చేసి అచ్చటి నుంచి ఊరేగింపుగా మేళతాళాలతో స్వామివారు మూలపేట బ్రాహ్మణ వీధి నుంచి బార్కాస్ సెంటరు, పెద్ద బజారు, చిన్న బజారు మీదుగా సంతపేట, టౌన్ హౌస్పేటలోని బీవీఎస్ స్కూల్ వెనకాలన్న కోఆపరేటివ్ మిల్లుకి స్వామివారు రావడం జరిగింది. ఇచ్చట స్వామివారికి 3 గంటల కాలంలో విశేష పంచామృత సపరం జరిపింది. ఈ ఉభయాన్ని ఈ కోఆపరేటివ్ మిల్లు వాళ్ళు అనాదిగా జరుపుతూ ఉన్నారు. సాయంత్రం స్వామివారికి విశేష పుష్పాభరణాలతో కూడా అలంకారం జరిపి నవాబ్పేట ఉత్సవం చేసుకొని తిరిగి స్వామివారు విడిది మండపానికి వెళ్ళి అచ్చటి నుంచి కొండకి, నరసింహ కొండకి వేంచేస్తారు. ఈ ఉభయం ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి రోజు విశేషంగా జరపబడుతున్నది. ఈ కోఆపరేటివ్ మిల్లు వాళ్ళు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈ నవాబ్పేట చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ అభిషేకానికి కానీ స్వామివారి పూజకు కానీ వచ్చి అనాదిగా వస్తూ ఉంటారు. కాబట్టి చాలా విశేషంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇదే కాకుండా స్వామివారు పాల్గొన శుద్ధ విధి బహుళ విధి రోజు రంగనాథ స్వామి తలపగిరి రంగనాథ స్వామి వారి రథోత్సవం రోజు ఎదుర్కోలు ఉత్సవంగా కూడా స్వామివారి నెల్లూరుకు వేంచేయడం జరుగుతుంది. తదుపరి ఉగాది రోజు కూడా స్వామివారు నెల్లూరు ఉత్సవం జరగబడుతుంది. సంవత్సరానికి 3 సార్లు స్వామివారు నెల్లూరులో నగరంలో వేంచేసి భక్తాదులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. లక్ష్మీ నరసింహాయ నమః.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి నరసింహకొండ నుంచి మాఘ పౌర్ణిమ పర్వదినాన గ్రామోత్సవానికి బయలుదేరి నెల్లూరులో ఇక్కడ మా డిస్టిక్ కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ ఆవరణంలో కొలువు తీరినారు. డిస్టిక్ కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీలో స్వామివారికి షేర్లు ఉండడం వలన ఈ ఉభయకర్తగా district cooperative market society joint collector వారు చైర్మను, అలాగనే బిజినెస్ మేనేజర్ మోహన కృష్ణ వారు ఇక్కడ స్వామివారికి ఉభయకర్తగా వ్యవహరించినారు. నెల్లూరులో ఉండే భక్తాదులందరూ వచ్చి లక్ష్మీనరసింహస్వామిని మాఘపౌర్ణిమ పర్వదినాన దర్శనం చేసుకుని ఆయన కృపకు పాత్రులైనారు. మా డిసిఎంఎస్ కోఆపరేటివ్ సొసైటీ కూడా స్వామికి సేవ చేసినందుకు మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఈఓ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ చైర్మన్ డిసిఎంఎస్ వారికి, మా బిజినెస్ మేనేజర్ మోహనకృష్ణ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లక్ష్మీ నరసింహస్వామిని దర్శనానికి వచ్చిన భక్తులందరికీ స్వాగతం తెలియజేస్తూ, మా ఎన్డీసీఎంఎస్, నేను కొత్తగా బిజినెస్ మేనేజర్గా జాయిన్ అయినాను. ఎన్డీసీఎంఎస్ తరఫున లక్ష్మీ నరసింహస్వామికి ఈ మాఘ పౌర్ణమి రోజు ఉభయం చేయడం మాకు ఆనవాయితీగా గత చాలా సంవత్సరాల నుంచి వస్తుంది. ఆ పద్ధతి ప్రకారం మేము తప్పకుండా స్వామివారికి అభిషేకములు, అలంకారం చేసి స్వామివారి ఊరేగింపుకు కూడా మేము అటెండ్ అవుతూ ఆయన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఈఓ గారికి, డిసిఓ గారికి, అలాగే జేసీ మా చైర్మన్ జేసీ గారికి, భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేసుకుంటూ వాళ్ళు ఈ కార్యక్రమం పాల్గొనడానికి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.